భారత్ మాతా కీ జై. DELHI అసెంబ్లీ ఎన్నికల వేళ భారతీయ జనతా పార్టీ హామీల వర్షాన్ని కురిపించడం జరిగింది. అందులో భాగంగానే సంకల్ప పత్ర పార్ట్ వన్ పేరుతో మా BJP ఎన్నికల మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకి ప్రాధాన్యతనిస్తూ మహిళల పేరిట మహిళా సమృద్ధి యోజన పేరిట వాళ్ళకి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తామని, పేద మహిళలకు సబ్సిడీపై ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ని అందిస్తామని ప్రకటించడం జరిగింది. అలాగే ప్రతి హోలీ పండుగకి, దీపావళి పండుగకి ఉచితంగా గ్యాస్ సిలిండర్ని అందిస్తామని కూడా ప్రకటించడం జరిగింది. అలాగే గర్భిణీ స్త్రీలకి వారికి ఇరవై ఒక్క వేల రూపాయలు ఆర్థిక సాయాన్ని అందిస్తామని ప్రకటించడం జరిగింది. దాంతోపాటు ఆరు ఆరు రకాల పౌష్టిక ఆహారాన్ని కిట్లు కూడా వాళ్ళు అందజేయడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. అలాగే ఆయుష్మాన్ భారత్ పేరిట ఐదు లక్షల రూపాయల బీమా కవరేజ్ ని కూడా అందిస్తామని వారు కేబినెట్ లో కూడా హామీ ఇవ్వడం జరిగింది. జేజే క్లస్టర్ లో అటల్ క్యాంటీన్లు ప్రారంభం చేసి ఐదు రూపాయలకే భోజనాన్ని అందించే విధంగా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అరవై నుంచి డెబ్బై ఏళ్ల వయోవృద్ధులకు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ అందిస్తామన్నారు. అలాగే డెబ్బై ఏళ్ల పైబడిన వయోవృద్ధులకు మూడు వేల రూపాయల పెన్షన్ ని అందించాము అందిస్తామని ప్రకటించడం జరిగింది. అలాగే మనం చూస్తే మనము రెండు వేల పద్నాలుగులో ఏదైతే BJP హామీ ఇచ్చిందో దాన్ని ఐదు వందల హామీలు ఇచ్చారు BJP మేనిఫెస్టోలో. దాంట్లో నాలుగు వందల తొంభై తొమ్మిది హామీల్ని నెరవేర్చడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో BJP మేనిఫెస్టోలో రెండు వందల ముప్పై ఐదు హామీలు ఇస్తే అందులో రెండు వందల ఇరవై ఐదు హామీలను నెరవేర్చింది. మనం గత ప్రభుత్వంలో చూస్తే ఢిల్లీలో వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో అది నెరవేర్చకుండా మర్చిపోవడం జరిగింది. అలా కాకుండా BJP ఏదైతే హామీ ఇస్తుందో అది ఖచ్చితంగా నెరవేర్చే దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు, ఖచ్చితంగా దాన్ని హామీలను నెరవేరుస్తారు. మోడీ గ్యారంటీ ఏదైతే ఉందో అమలు కూడా గ్యారంటీ అనే విధంగా BJP ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కనుక నేను కోరేది ఏమంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం ఢిల్లీ చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో ఉన్న మీ మీ బంధువులు, మీ సంబంధికులు అందరికీ కూడా వాళ్ళని బీజేపీ గురించి, బీజేపీ మేనిఫెస్టో గురించి తెలియజేసి బీజేపీకి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. బీజేపీ అంటేనే అభివృద్ధి పథంలో నడిచేటువంటి పార్టీ, పేదల పార్టీ. నిరుపేదలకు ఏదైతే హామీలు ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా నెరవేర్చినటువంటి నెరవేర్చేటటువంటి పార్టీ. కాబట్టి మీరందరూ కూడా ఆ, మీ మీ సంబంధికులకి ఓటు వేసి వేయించవలసిందిగా ఆ, కోరుతూ జై హింద్, జై భారత్ మాత. మీ Vanagondhi Vijayalakshmi, BJP మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మరియు Government of India F C I A P director.